తెలుసు, ktr ని పకడ్బందీగా ప్లాన్ చేసి పంపించాలని చెప్పేసి దాదాపుగా వీలైనన్ని ఎక్కువ రోజులు ktr ని జైలుకు పంపించాలని చెప్పేసి revanthreddy భావిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అందులోనే భాగంగా మన గవర్నర్ దగ్గరికి పోయి స్వయాన గవర్నర్ని కూడా మర్యాదపూర్వకంగా కలిసిందని చెప్తున్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అరెస్టుకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా అటువైపు గవర్నర్ bjp నేతలతో కూడా హోంమంత్రి అమిత్ షా గారితో కూడా సంప్రదింపులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో ktr మీద చాలా కేసులు, పలు ఆరోపణలు కూడా ఉన్నాయి. డ్రగ్స్ తీసుకున్న ఆరోపణలు ఉన్నాయి, మొన్న రేవ్ పార్టీలు ఉన్నాయనే రేవ్ పార్టీ నిర్వహించిందనే ఆరోపణ ఉంది. అదేవిధంగా ఆస్తులు, అక్రమ ఆస్తులు సంపాదించిన ఆరోపణ ఉన్నది. చాలా ఫోన్ ట్యాపింగ్లో కూడా ఈయన పేరు వెళ్ళే అవకాశం ఉంది. అంటే చాలా ఆరోపణలు ఉన్నాయి. సో అన్నీ కూడా ఎవిడెన్స్ పట్టుకొచ్చి పోలీసులు ఒక్క దగ్గర చేర్చి మొత్తానికి కూడా అతి ఎక్కువ రోజులు జైల్లో పెట్టాలనే యోచనలో ktr మీద ఆయన మొత్తం కూడా పక్కా పకడ్బందీగా ఒక ప్రణాళిక రూపొందించబోతున్నట్టు మనకున్నటువంటి సమాచారం. సో ఆల్రెడీ నిన్న జరిగినటువంటి ఈ ఘటనలో కూడా కలెక్టర్ మీద దాడి కేసులో కూడా ఈయన పేరును ఇరికించే, అంటే ఈయన కూడా పాత్ర ఉన్నదా లేకపోతే ఈయన పేరును చేర్చే అవకాశం ఉన్నది. ఆల్రెడీ పట్నం నరేందర్ రెడ్డి ఈయన పేరు కూడా తెలియజేయడంతో ఈయనను కూడా ఆ కేసులో ఉంటాయి. అంటే ఇట్లా వరుసగా కొన్ని కేసుల్లో ఈయన ఆధారాలు సేకరించిన తర్వాత పక్కాగా ktr ని జైలుకు పంపుతాడు అనేది మనకున్న సమాచారం. పక్కాగా అలా డౌటే లేదు. మొదటిలో అందరికంటే మొదటిగా పోయేది పట్నం నరేందర్ రెడ్డి తర్వాత ktr ని పంపేయచ్చులో ఉన్నది.